నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రతిరోజు ప్రభు నిన్ను ప్రేమించి నిన్ను ధైర్యపరచుటకు, బలపరచుటకు, వాక్యం ద్వారా నిన్ను శుద్ధీకరించుటకు ప్రతి ఉదయమే నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తున్నాడు, నిన్ను లేవనెత్తుతున్నాడు. నువ్వు ఎంత శ్రమలో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా ఈ వాక్యం, ఈ మాటలు నీకు ఆదరణ, నీకు సమాధానం, నీకు క్షేమాన్ని తీసుకొస్తాయి. ఎందుకంటే ఎవరెవరో మాట్లాడితే మనకి ఏ బలం రాదు, కానీ ప్రభు మాట్లాడితే మనకు ఆనందం, సమాధానం కలిగించబడుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట కీర్తనలు పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం. బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఎవరికి? తృణీకరించబడిన వారికి, వెలివేయబడిన వారికి, త్రోసివేసిన వారికి. చూడండి, మనం ఏదన్నా మాట్లాడినప్పుడు మన మాట అందరు తీసేస్తారు, మనల్ని గాయపరుస్తారు, బాధపరుస్తారు. భక్తి మార్గం నడుస్తున్నప్పుడు నిన్ను అందరూ అసహించుకుంటారు, నిన్ను అందరు నెట్టేస్తారు. నువ్వే భక్తిపరుడువా, నువ్వే భక్తి మార్గంలో ఉన్నావా అన్నట్లుగా మాట్లాడి తృణీకరించేవారు చాలా ఎక్కువ. అయినను అలా బాధపడే వారికి దేవుడు వారికి ఆశ్రయమై ఉన్నాడంట. వారు బాధపడుతూ మరి కృంగిపోయినప్పుడు వారిని లేవనెత్తుతాడు, ధైర్యపరుస్తాడు, నేనున్నానని చెప్తున్నానండి. ఉదయకాలం చాలా బాధలో నువ్వు ఉన్నావేమో, చాలా కృంగిపోయావేమో, మాటల ద్వారా అలసిపోయావేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. చూడండి, మనం కృంగిపోయినప్పుడు ఎవరి వైపు చూడాలి? ప్రభు వైపు చూస్తే నీకు శక్తి వస్తుంది, బలం వస్తుంది, ధైర్యం కలిగించబడుతుంది. మళ్ళా నువ్వు ఆ మార్గం నడిపించబడానికి కావలసిన సహాయము, సమాధానమును, నీకు ఆత్మబలాన్ని ఆయనే అనుగ్రహిస్తాడు. చూడండి, పౌలు శీలను అందరూ తృణీకరించారు, అసహించుకున్నారు, అవమానపరిచారు, గాయపరిచారు. గాయపరచడమే కాకుండా భయంకరమైన చీకటి, కటిక చీకటిలోకి తీసుకెళ్లి వారిని భయంకరంగా కట్టిపడేశారు. అయినా వారు ఏ మాత్రం బాధపడకుండా ప్రభువును చూస్తూ, గమనించండి, ప్రభువును చూస్తూ వారు ఆరాధించారు. నీవే నాకు ఆశ్రయమని దేవుణ్ణి ఆశ్రయించారు. వారు అంత కృంగిపోయినా, అంత అలసిపోయినా, అన్ని గాయాలు పొందినా కూడా వారు ప్రభువును చూడడం మానలేదు, ఆరాధించడం మానలేదు, స్తుతించడం మానలేదు. అందుకే దేవుడు వారికి ఆశ్రయమై వారికి ఆదరణకర్తగా వారి గదిలోనికి ప్రవేశించాడు. వారున్న గదిలో వెలుగు ప్రకాశించడం రాయబడింది. అక్కడికి వెలుగైన దేవా దేవాదేవుడు వచ్చి వారి బంధకాలు, వారికి ఉన్న గొలుసులు, వారికి ఉన్న కట్లన్నీ తెంపివేశారు. వారికి విడుదల కలిగించారు. వారి ద్వారా అనేకులకు విడుదల. ఈరోజు భయపడుతున్నావేమో, అలసిపోతున్నావేమో, ఈ శ్రమలో నుంచి నన్ను బయటికి ఎవరు తీసుకొస్తారనుకుంటున్నావేమో, ప్రభువును చూడు, ప్రభువును మాత్రమే స్తుతించు. నీ సమస్యలో, నీ బంధకంలో, నీ శ్రమలో, నీ దుఃఖంలో, నీ కన్నీటిలో ఆయన్ను స్తుతించినప్పుడు అద్భుత కార్యములు నీ కుటుంబంలో ఆయన జరిగించబోతున్నాడు. ఆశ్చర్య కార్యములు నీకు ఆయన జరిగించబోతున్నాడు. నీ ద్వారా అనేకులకు కూడా విడుదల కలిగించబోతున్నాడు. పౌలు సీలను విడిపించిన దేవాదేవుడు ఈరోజు నిన్ను కూడా ప్రతి బంధకం నుంచి విడిపిస్తాడు, నడిపిస్తాడు, నీ కార్యములన్నింటినీ నెరవేరుస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. ఈ మాట నమ్మి రిసీవ్ చేసుకొని ప్రభువా నా జీవితంలో కూడా నువ్వు అద్భుతం చేయబోతున్నావని విశ్వసించి ప్రార్థించు. ప్రభు నీ జీవితాన్ని అద్భుతంగా నడిపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ బంధకంలో ఉన్నారు, వారికి ఆశ్రయమై నిలవండి ప్రభువా. వారిని నైనా భద్రపరచండి, నీ కాపుదలను అనుగ్రహించండి. ఏ మాత్రం లయం అయిపోకుండా నీ క్షేమాభివృద్ధి కలిగించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. వారి పాదములకు రాయి కూడా తగలకుండా నీ దూతలకు ఆజ్ఞాపించండి. ప్రతి శోధన నుంచి తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నా. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో చీకటి తొలగించు, మరి అంధకారాన్ని తీసివేయండి, అనారోగ్యాన్ని తీసివేయండి, ప్రతి వారిని స్వస్థపరచండి, బాగు చేయండి, కట్టమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన భార్యాభర్తలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ఆగిపోయిన ప్రతి కార్యం నీ బిడ్డల కుటుంబాల్లో జరిగించమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాలు నీ కృపలో భద్రపరిచి నీ క్షేమం అనుగ్రహించి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.